స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. కడప జిల్లాలో ఉన్న ప్రొద్దుటూరు పట్టణంలో ఎర్రగుంట్ల రోడ్లో వెలిసి ఉన్న ఈ పుణ్యక్షేత్రము పెన్నానది తీరంలో శ్రీ అయ్యప్ప స్వామివారు ప్రత్యక్షంగా వెలిసి ఉన్నారు. ఈ దేవస్థానంలో ప్రతి సంవత్సరము దగ్గర దగ్గర 8,000 నుంచి 14,000 మంది స్వామివారి దీక్ష తీసుకుంటారు. కలియుగంలో ప్రత్యక్షంగా స్వామివారి దీక్ష అనేది మనకు ఖచ్చితమైన ఫలితం ఇస్తున్నదని ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. అంతేకాకుండా ఒకరి ప్రోద్బలముతో ఒకరు మాల వేసుకోండి అంటే ఎవరు వేయరు. వాళ్ళు తనంతట తానే ప్రతి సంవత్సరము వారి బాధ్యతగా స్వామివారికి సేవ చేయాలని చెప్పి తపనతో ప్రతి సంవత్సరం వాళ్ళు ఈ మాలధారణ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇక్కడ జరుపుకుంటారు. అలాగే ఈ నియమ నిబంధనలు ఏమున్నాయి స్వామివారికి దీక్షలో అంటే, మాల వేసుకునే 3 రోజుల ముందు ఖచ్చితంగా వారు కఠిన బ్రహ్మచారి వ్రతం దీక్షలో ఉండాలి.
తొందరగా కాఫీనో టీనో తేపో, తొందరగా రా.
అంతేకాకుండా ఎటువంటి అంటే మాంసాహారం ఎటువంటి పరిస్థితులను భక్షించకూడదు. 3 రోజుల ముందు మనకు, ఎందుకంటే ఆ కడుపులో ఉన్నది జీర్ణం అవ్వడానికి 2-3 రోజులు పడుతుంది కాబట్టి మాల వేసుకునే ముందు నిష్టగా ఈ నియమాలు అనేది ఖచ్చితంగా పాటించాలి. అట్లాగే కొందరికున్న సందిగ్ధం ఏమంటే 41 రోజా 48 రోజుల అనే సందిగ్ధం కూడా ఉంది. మన హిందూ సాంప్రదాయం సనాతన ధర్మంలో మండల కాలము అంటే నవగ్రహ మండలము అని, అంటే మనకున్న నక్షత్రాలు 27, 12 రాసులు, అట్లాగే 9 గ్రహాలు, ఇవన్నీ కలిపితే నవగ్రహ మండలము మండల కాలం అంటారు. అంటే 48 రోజులు. కానీ మన కేరళ సాంప్రదాయం ప్రకారము దాన్ని 41 రోజు చేశారు. ఎందుకంటే మన హిందూ సాంప్రదాయంలో పితృపక్షాలు అనేవి 15 రోజులు వస్తాయి, కానీ కేరళలో 7 రోజులు మాత్రమే చేస్తారు. అంటే ఆ 48 రోజుల్లో 7 రోజులు వాళ్ళు తీసేస్తే 41 రోజు మిగులుతుంది. అందుకని వాళ్ళ సాంప్రదాయంలో 41 రోజు ఈ అయ్యప్ప దీక్ష అనేది అక్కడి నుంచి మనకి రావడం జరిగింది. 41 రోజన్నా చేసుకోవచ్చు, సంపూర్ణంగా 48 రోజులు కూడా చేసుకోవచ్చు. అట్లాగే అయ్యప్ప మాలలు వేసుకునే వాళ్ళు ఖచ్చితంగా స్వామివారి దీక్షా వస్త్రాలు మాత్రమే ధరించాలి. మనము ఖచ్చితంగా మాల వేసుకున్న తర్వాత పంచనే కట్టుకోవాలి. అయ్యప్ప స్వామి దేవస్థానం కాదు, ఏ దేవస్థానం పోయినా కూడా హిందూ సాంప్రదాయం ప్రకారము మనం పంచ కట్టుకొని వెళ్ళి పూజ చేయాలి. ప్యాంటు వేసుకుని ఎట్టి పరిస్థితుల్లో మనం పూజలు కానీ స్వామివారి దర్శనాన్ని కానీ వెళ్ళకూడదు. అట్లాగే ఏకభుక్తి అంటే మన అయ్యప్ప స్వామివారి దీక్షలో రాసిన నియమాలలో ఇవి ఖచ్చితంగా పాటించవలసిన నియమాలు ఏంటంటే ఏకభుక్తి అంటే మధ్యాహ్నము మాత్రమే భోజనం చేయాలి. ఉదయము ఏమి తినకూడదా స్వామి అంటే మీరు ఆరోగ్యరీత్యా ఏదైనా ఇబ్బందిగా ఉన్నప్పుడు మాత్రమే తినండి. ఆరోగ్యంగా బాగున్న వాళ్ళు పొద్దున ఒక పాలు తాగండి, ఫ్రూట్స్ తినండి. రాత్రిపూట మాత్రం అల్పాహారం మళ్ళీ, అంటే పాలు తినచ్చు, ఏదైనా ఫ్రూట్స్ తినచ్చు. మధ్యాహ్నం మాత్రం మీరు ఖచ్చితంగా భిక్ష చేయాలి. అట్లాగే ఇక్కడ సాత్విక ఆహారం అంటే మనము ప్రతిరోజు ఉదయం 4 గంటలకు లేయడము, మళ్ళీ సాయంత్రం స్నానం చేయడము, మళ్ళీ సాయంత్రం మళ్ళీ స్నానం చేయడం. ఈ చల్లనీళ్ళలో మనం స్నానం చేయడం వల్ల బాడీలో మనకు వేడి ఎక్కువగా ఉంటుంది. అప్పుడు మనము వేడి పదార్థాలు అనేటివి కొన్ని దుంపలు, గడ్డలు తినడం వల్ల మనకు ఉష్ణం చేస్తుంది. అందుకని సాత్విక ఆహారంలో మనము కూరగాయలే ఎక్కువ తినాలి. దీంట్లో మనము ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ దుంపలు తినడం వల్ల వేడి చేసి మళ్ళీ జలుబు, దగ్గు, జ్వరాలు వంటివి అనారోగ్య సమస్యలు రాకుండా కూడా ఇది కూడా శాస్త్రంలో కొన్ని మనకు చెప్పారు. అందుకని ఈ నియమాలు పాటిస్తూ కటిక నేల మీద నిద్రిస్తూ స్వామివారికి ఖచ్చితంగా మండల దీక్ష గురువు దగ్గర మాల వేసుకొని గురువుతోని ఇరుముడి కట్టించుకొని గురువు ద్వారానే శబరిమల చేరుకుంటే గురు ద్వారానే ఇరుముడి ఇప్పి స్వామివారికి ఇరుముడి చెల్లించి అట్లాగే గురువు గారే తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ దేవస్థానంలో కానీ వాళ్ళకి ఎక్కడైతే వాళ్ళు ఎక్కించుకున్నారో అక్కడ వాళ్ళు మళ్ళీ సురక్షితంగా దింపడం అనేది ఒక ఆనవాయితీగా పెట్టుకున్నారు. అందుకని ఖచ్చితంగా స్వామివారి దీక్ష నియమాలు అన్ని ఈ విధంగా మనం చేస్తేనే ఆ 18 మెట్లు ఎక్కడానికి మనం అర్హులవుతాం. మనం నేను 20 రోజులు వేస్తా స్వామి నాకు కుదరదు, 7 రోజులు వేస్తాను, 8 రోజులు వేస్తా అంటే ఇవన్నీ పనికిరావు. ఎందుకంటే స్వామివారు ఎప్పుడు శపించరు. కానీ స్వామివారి దగ్గర ఆ 18 మెట్ల మీద ఉన్న దేవతలు వాళ్ళు ఒక స్వామివారిని ఒక వరం అడిగింటారు. స్వామి, మండల దీక్ష ఎవరైతే చేసి నీ దర్శనానికి వచ్చి మమ్మల్ని తొక్కుతూ మీ దర్శనానికి వస్తారో ఈ 18 మెట్లు వారికి మాత్రం అనుగ్రహం కలగాలి, వారికి పుణ్య వాళ్ళు చేసిన పాపాలన్నీ నిర్వృత్తి కావాలని చెప్పి వారు వరం కోరింటారు. మనం 20 రోజులు చేసుకొని పోయి ఆ పవిత్రమైన 18 మెట్లు తొక్కడం వల్ల మనకి ఎటువంటి ఉపయోగం లేదు, వారికి కోపం వస్తుంది ఇంకా ఆ దేవతలకి. అందుకని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మండలం వేసుకొని స్వామివారి దర్శనం చేసుకోవాలని ఈ విధంగా ప్రార్థిస్తున్నాం. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.